హల్లెలూయా, హల్లెలూయా. దయగల ప్రభా, కృపాసత్య కనికర పూర్ణుడా, నీ శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు. ఈరోజు ప్రభా ప్రత్యేక నీ యొక్క శరీర రక్తాల్లో పాలు పంచుకోవడానికి మేము సిద్ధపడుతూ ఉండగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి నాయన. మాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కళంకమును తీసివేయండి, శుద్ధి చేయండి, హృదయ శుద్ధిని దయచేయండి ప్రభా. మా యొక్క క్రియలను ప్రభా నీకు అసహ్యం కలిగించే ప్రతి ఒక్క కార్యమును యేసునామములో లయపరిచి నీ యొక్క వాక్యం వినడానికి వినగల చెవులను, అర్థం గల మనసును ప్రభా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మీరు మాకు అనుగ్రహించి నీ యొక్క సత్యమైన వాక్కుతో మాట్లాడమని యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించేదా. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించేదా. ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, యేసు మేఘాలపై త్వరగా రానుండగా, యేసు మేఘాలపై త్వరగా రానుండగా, నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా, నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నిన్ను జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నిన్ను జీవించుచు.
నా తల తగిలింది, ఫోన్ మీద పడిపోయింది.
పునరుత్థానుడనా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద
నిన్ను జీవించుచు.
స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నిన్ను హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి వాక్యము మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనం నుంచి 15వ వచనం వరకు. మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనం నుంచి 15వ వచనం వరకు వాణిగారు చదువుతారు. చదవండి.
మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనం నుండి 15వ వచనం వరకు. మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదికి బలముగా వచ్చినందున అతడు ఇంటిలో ప్రవచించుచుండగా దావీదు మునుపటిలాగున వీణ చేత పట్టుకొని వాయించెను.
సాగర్.
ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈటె ఉండగా దావీదును పొడచి గోడకు బిగించుదుననుకొని సౌలు ఆ ఈటెను విసిరెను. అయితే అది తగలకుండా దావీదు 2 మారులు తప్పించుకొనెను. యెహోవా తనను విడిచి దావీదునకు తోడైయుండుట చూచి సౌలు దావీదునకు భయపడెను. కాబట్టి సౌలు అతని తన యొద్ద నుండనీయకుండా సహస్రాధిపతిగా చేసెను. అతడు జనులకు ముందుగా వచ్చుచూ పోవుచూ నుండెను. మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా నుండెను. దావీదు మిగుల సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరి అధికముగా అతనికి భయపడెను. ఇది ప్రభుని వాక్కు.
దేవునికి స్తోత్రం. దేవుడి చిన్న వాక్యం దీవించును గాక.
ఆమేన్.
హల్లెలూయా. మరి ఈ రోజున ఒక రాజు ఒక మామూలు వ్యక్తికి ఏ విధంగా భయపడుతున్నాడో ఆ విషయాన్ని మనం గమనించవచ్చు. అంటే ఈ రోజుల్లో మనం చేసే స్నేహం, మన యొక్క స్నేహం కూడా ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాక్యం సుబుద్ధి కలిగి ప్రవర్తించడం. సుబుద్ధి అంటే మంచి బుద్ధి కలిగి, మంచి మనసు కలిగి మనం ప్రవర్తించడం. మరి ఈ యొక్క అహంకారానికి కానీ అసూయ కానీ కారణం ఏమిటి అంటే, దావీదు ఫిలిష్తీయులను ఓడించాడు. దావీదు ఫిలిష్తీయులను ఓడించాడు. ఓడించిన తర్వాత దావీదు యొక్క పేరు మారు నలుదిశలా వ్యాపించడం ప్రారంభించింది. ఆ సమయంలో సౌలుకు దావీదు మీద అసూయ కలిగింది. తన రాజ్యాన్ని కలిగించి కాపాడినందుకు సంతోషపడాలి, ఆనందపడాలి. ఇంకా అవసరమైతే తనకున్నటువంటి సర్వస్వమును కూడా త్యాగం చేయడానికి ఇష్టపడాలి. కానీ ఏమి కలిగింది?
ఈ దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు ఆ యొక్క స్త్రీలు ఇజ్రాయేలీల ఊళ్ళ నుండి, ఇజ్రాయేలీల ఊర్లన్నింటి నుంచి వచ్చి తంబూరాలు చేత పట్టుకుని వాద్యములతో, ఆ సంభ్రముతో, ఆనందంతో, సంతోష వాద్యములతో ఆ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలు ఎదుర్కొంటకై వచ్చి వాళ్ళు ఎలా పాడుతున్నారంటే గానము ప్రతిగానం, గాన ప్రతిగాన. సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు హతము చేసిరని. ఈ మాటలు సౌలునకు ఇంపుగా ఉండనందున, ఎలా ఉన్నాయంటే ఇవి ఇంపుగా లేవు వినటానికి, అంటే అవి ఆయనకి వినుసొంపుగా లేవు. కాబట్టి ఏం చేశాడంటే ఈ మాటలు వినటానికి వినుసొంపుగా లేనందున సౌలు ఏం చేశాడంటే ఒక ఈటి తీసుకుని ఆ ఈటితో దావీదును పొడిచేద్దాం అనుకున్నాడు. ఒక ఈటి తీసుకొని ఆ దావీదును, మరి దావీదును చూసి విసిరాడు. దావీదును చూసి విసరడమే దావీదు తప్పించుకున్నాడు. అది మొదటిసారి తప్పించుకున్నాడు. మరి అది అయితే అది తగలకుండా దావీదు రెండో మారు కూడా తప్పించుకున్నాడు. రెండోసారి వేసినా కానీ రెండోసారి కూడా తప్పించుకున్నాడు. సో యెహోవా తనను విడిచి దావీదునకు తోడైయుండుట చూచి సౌలు దావీదునకు భయపడెను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే దేవుడు ఎవరితో ఉన్నాడు? దావీదుతో ఉన్నటువంటి విషయం ఎప్పుడైతే ఆ ఈటి చేత తప్పించుకున్నాడో వెంటనే సౌలుకు అర్థమైపోయింది. సౌలు యెహోవా తనను విడిచి మరి దావీదుకు తోడై ఉన్నాడని చూచి సౌలు దావీదునకు భయపడ్డాడు. అంటే ఒక రాజు ఆ యొక్క దావీదుకు ఎందుకు భయపడ్డాడు అంటే దేవుడు ఎవరితో ఉన్నాడు ఆ విషయాన్ని చూశాడు, కన్నులారా చూశాడు. అంటే చంపేయాలనుకున్నాడు. చంపేయాలనుకున్నప్పుడు ఆ యొక్క మరణము నుంచి దావీదును దేవుడే తప్పించాడు. దేవుని స్తోత్రం. 91వ కీర్తన అంటాడు ఆయన, ఆయన ఆ మరణము నుండి నన్ను తప్పించాడు అంటాడు. మరణము నుంచి, మరణ బంధకాల నుంచి, అంటే ఈ మరణం తప్పించాడు. నా కాలు జారకుండా అన్నాడు, నా కాళ్ళు జారకుండా అన్నాడు. సో ఈ విధంగా ప్రియ దేవుని బిడ్డలారా, మరణము నుంచి తప్పించుట యెహోవా వశము. ఆయన ఒక్కడే చేయగలడు. ఎవరు చేయగలరంటే యెహోవా ఒక్కడే చేయగలడు. సో ఇప్పుడు తప్పించుకున్నాడు కాబట్టి దావీదును భయపడి ఇప్పుడు దావీదు ఏం చేశాడు? సహస్రాధిపతిగా చేశాడు. దేవుని స్తోత్రం. సహస్రాధిపతిగా చేస్తే మరి కూర్చుంటాడా, నుంచుంటాడా, ఊర్లో ఉంటాడా? ఊర్లో ఉండటానికి వీలు లేదు. రాజభవన్లో ఉండటానికి ఏమాత్రం కూడా వీలు లేదు. సైన్యం ఎక్కడుంటే అక్కడే ఉండాలి. వారందరి మీద మరి పెద్ద నాయకుడు కాబట్టి సైన్యంతోనే ఉండాలి. ఇంకా రాజ్యపాలన ఎలాంటి భాగం లేకుండా సైన్యంలో చేర్చాడు. మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదు మిగిలిన సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూసి ఈ మరి అధికముగా అతనికి భయపడ్డాడు. ఇంకా సుబుద్ధి కలగడం చూసి ఇంకా అధికముగా భయపడిపోతూ ఉన్నాడు సౌలు. మరి దేవుని బిడ్డలారా, 112వ కీర్తన 5వ వచనంలో చూడండి.
ఎవరెవరు న్యాయ విమర్శలో ఉండరో ఆ విషయాన్ని ఇక్కడ కీర్తనకారుడు స్పష్టంగా చెప్తున్నాడు. 112వ కీర్తన 5వ వచనం,
దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును.
దయాళులను అప్పించువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. దేవుని స్తోత్రం. అప్పించువారు, నీతిమంతులు, మరి దయాళులు, వీళ్ళందరూ కూడా న్యాయ విమర్శలు, వీళ్ళందరూ కూడా విజయాన్ని పొందుకుంటారు. వాళ్ళు న్యాయ విమర్శలో ఉండరు. వాళ్ళ మీద నేరారోపణ చేయడానికి అవకాశం లేదు, అవకాశము లేదు.
బాబు కొడతారెళ్ళు,
ఈ రోజున మరి మన స్థితి ఏంటి?
కొడతారెళ్ళు.
ఏ బుద్ధి కలిగి ఉన్నాము? మందబుద్ధి కలిగి ఉన్నామా? సుబుద్ధి కలిగి ఉన్నామా? మూడు చేపల కథ మనకు తెలుసు. అంటే నీరు వస్తున్నప్పుడు ఆ యొక్క నీటితో పాటు కొట్టుకుపోయినాయి అనుకోండి, ఆ చేపలు ఏ చెరువులోకో, ఏ నదిలోకో, ఏ సముద్రంలోకో వెళ్ళిపోతాయి. చేప యొక్క అలవాటు ఏంటి? నీటికి ఎదురు ఈదాలి. చేప యొక్క నేచర్ ఎలా ఈదాలి? అది ఎదురు ఈదితేనే చేప ఆ కొలంలో కానీ ఆ నీటిలో కానీ జీవించగలదు. లేకపోతే ప్రాంతం అది దానికి స్థానచలనం కలుగుతున్నది. ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళిపోవాలి. ఈ విధంగా ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు విషయంలో ఇంతకు ముందు ఉన్నటువంటి మంచి బుద్ధి కానీ ఇంకా మంచి బుద్ధి కలిగి జీవిస్తుంటే ఇక భయం ఎలా వచ్చింది సౌలుకి? ఇంతకు ముందు కలిగిన భయం కంటే ఇప్పుడు అధికమైనటువంటి భయం కలిగింది. ఒక మంచి వ్యక్తిని చూసి ఎందుకు భయపడ్డాడు అంటే తను చేసేది తప్పని తెలుసుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మన బలహీనతలు మనకు తెలిసినప్పుడు పక్క వాళ్ళని చూసి భయపడతామండి. పక్క వాళ్ళు సమాజంలో అభివృద్ధి చెందుతున్నప్పుడు వాళ్ళ యొక్క స్కిల్ని చూసి, వాళ్ళ యొక్క టాలెంట్ చూసి మనం ఏం చేయాలి? వాళ్ళని అప్రిషియేట్ చేయాలి, ప్రోత్సహించాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. నువ్వు అసూయపరుడు అయితే కుళ్ళు బుద్ధి కలిగిందనుకోండి, ఏమవుతూ ఉన్నది? నీ యొక్క వినాశనాన్ని వాళ్ళని చూసి వాళ్ళు కనపడటమే నీకు లేనిపోయిన టెన్షన్, లేనిపోయిన బీపీ. ప్రైసలా బ్రదర్ అని షేక్ హ్యాండ్ ఇస్తారు, కానీ మనసులో ఆందోళన, మనసులో ఆందోళన, డైజెస్ట్ అవ్వలేరు. వాళ్ళు పాటలు పాడినప్పుడు కానీ, వాయిద్యాలు వాయించినప్పుడు కానీ, మరి వాకింగ్ చదువు కొంతమంది ప్రార్థన తట్టుకోలేరు. చాలా మంది ఇది ఎక్కడ కలుగుతుందంటే, ఇది అసూయ అనేది. ఇప్పుడు దావీదు ఎవరు, సౌలు ఎవరు? దేవుని చేత అభిషేకించబడిన వారు. దావీదు ఎవరు? దేవుని చేత అభిషేకించబడిన వాడు. మరి ఒక అభిషేకించినటువంటి వ్యక్తిని చూసి ఇంకొక రాజు ఏమైపోయాడు? అసూయ చెందాడు, భయపడిపోతున్నాడంటే కారణం తనలో కలిగినటువంటి అసూయ. ఎప్పటికైనా కానీ ఈ దావీదు ఈ రాజ్యాన్ని ఏళ్తాడనేటువంటి భయం కలిగింది. దేవుడు తన నుంచి రాజ్యాన్ని తీసివేశాడని భయం కలిగింది. కానీ క్రైస్తవులకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే యోబుకు కలిగినటువంటి లక్షణం ఉండాలండి. యోబు దగ్గర నుంచి దావీదు మరి దేవుడు సర్వస్వం కోల్పోయినా కానీ యోబు మాత్రం పల్లెత్తి దేవుని దూషించలేదు. ఆ సహనము, ఓర్పు మనకు ఉండాలని చెప్పేసి ఈ రోజున ఆ సుబుద్ధి గురించి మాట్లాడుతున్నాడు. నాబాలు ఎలాంటి వాడు? మోటువాడు. నాబాలు పేరును బట్టి ఎలాంటి వాడు? మోటువాడు. అంటే ఒక మొద్దు.
ఎందుకు ఇంత పెద్ద మాట వాడాల్సి వస్తుంది? దావీదు తన యొక్క సేవకుల్ని పంపిస్తే దావీదు ఎవడు అన్నాడు. యాక్చువల్గా వీళ్ళ గొర్రెలు పోకుండా శత్రు నుంచి కాపాడిన వాడు ఆ దావీదే వీళ్ళకి. అయితే రెండోసారి మీరు వెళ్ళండి రండి వెళ్దాం అన్నప్పుడు బయలుదేరి వెళ్తున్నప్పుడు వాడు ముందుగా వెళ్ళినప్పుడు నాబాలు యొక్క భార్య అబిగాయిలు సుబుద్ధి కలిగి ఏం చేసింది? తెలివిగా శత్రువుకు కావలసినవన్నీ కూడా ఇచ్చి పంపించి వేసింది. శత్రువుకు కావలసినవన్నీ కూడా ఆహార పదార్థాలన్నీ కూడా ఇచ్చి ఏం చేసింది? గొడవ జరగకుండా ఆపు చేసింది. సుబుద్ధి అంటే బుద్ధి అంటే అలా ఉండాలండి. అంటే ఏంటంటే ఆపద నుంచి తప్పించుకున్నది. ఇక్కడ ఆపద నుంచి తన భర్తను తన ఇంటిని కాపాడుకున్నది. మరి రోజున మరి ఇక్కడ యెహోషువ గ్రంథంలో కూడా చదువుతున్నాం 6:27. ఇంకొకడు ఆది కాండము 39:23 కూడా తీసుకోవచ్చు. యెహోషువ గ్రంథము 6:27. యెహోషువ గ్రంథము 6:27. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యెహోషువ 6:27. మరి ఇక్కడ చదువుతున్నాను వాక్యము 6:27లో ఏంటంటే ఇక్కడ యెహోవా యెహోషువకు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమందంతటా వ్యాపించెను.
యెహోవా యెహోషువకు తోడై ఉండెను కనుక అతని కీర్తి దేశమందంతటను వ్యాపించెను.
ఇప్పుడు ఎవరి కీర్తి దేశమంతటా వ్యాపిస్తూ ఉన్నది? సౌలు దావీదు యొక్క కీర్తి నలుదశలా వ్యాపిస్తూ ఉన్నది. ఎందుకు వ్యాపిస్తూ ఉన్నది? ఎవరు సైన్యములు చేయలేనటువంటి పనిని చిన్న పిల్లవాడు చేశాడు. బలవంతుణ్ణి బలహీనుడు ఓడించాడు. బలవంతుణ్ణి బలహీనుడు ఓడించాడు. కాబట్టి పేరు ప్రఖ్యాతులు, దావీదు గురించినటువంటి పేరు ప్రఖ్యాతులు ప్రపంచము నలుమూల వినిపిస్తున్నాయి కాబట్టి అసూయపడ్డాడు. ఇక్కడ యెహోవా యెహోషువకు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమంతంతటా వ్యాపిస్తూ ఉండెను. మోషే తర్వాత ఇజ్రాయేలు ప్రజలు నడిపించడానికి మోషే కొడుకుల్ని ఎన్నుకోలేదు, దేవుడు యెహోషువాన్ని ఎన్నుకున్నాడండి. యెహోషువాన్ని ఎన్నుకున్నాడు. మోషేకు దక్కనటువంటి భాగ్యము కూడా మోషే కూడా జస్ట్ కొంచెం సనుక్కున్నాడు. పెద్ద పాపమా అంటే ఇది మనుషులు కాబట్టి ఏంటంటే అంత చిన్న పాపానికి ఇంత పెద్ద శిక్ష చేసే దేవుడు అనుకుంటా ఉంటారు అందరు. దేవుని దృష్టికి చిన్న పాపం అనేది చిన్నది పెద్దది ఉండదు. పాపం చిన్నది పెద్దది ఎవరికి ఉంటుంది? మనకే ఉంటది. ఇది చిన్న పాపమేనండి, ఇది చిన్న పొరపాటేనండి మనం అంటూ ఉంటాం. సో దేవుని దృష్టిలో చిన్న పొరపాటు పెద్ద పొరపాటు, తప్పు తప్పే. అది తప్పు అనేది పిల్లవాడు చేసిన తప్పే, పెద్దవాళ్ళు చేసిన తప్పే. కానీ ఈ రోజున మనుషులు కాబట్టి మనం ఎలా నిర్ణయిస్తామంటే వాడికి తెలియదండి అంటాం. పిల్లవాడు కాబట్టి తెలియదని చెప్పేసి పిల్లలకు శిక్ష, పెద్దవాళ్ళకు శిక్ష అంటాం. కానీ దేవుని దగ్గర ఇద్దరికీ ఒకటే శిక్ష. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేగాని ప్రభా నేను చిన్నవాడిని నాకు తెలియదు అంటానికి వీల్లేదు.
అంటే ఇది ఎలాగంటే అదొక ఇన్స్టింక్ట్. అంటే మనంతటా మనం తెలుసుకోవాలి. మార్టిన్ హైడెగర్ అనేటువంటి ఎగ్జిస్టెన్షియలిస్ట్ అంటారు.
దగ్గర.
ఆ ఫిలాసఫర్ ఏమంటాడంటే, మనిషిని దేవుడు భూమి మీద విసిరేశాడు, ఎలా బతకాలో మనిషికి తెలియదు కాబట్టి తప్పు చేస్తాడు, నేర్చుకుంటాడు, అందుకే టు ఎర్రర్ is human అంటాడు. తప్పు చేయడము మనిషి యొక్క సహజ నేచర్ అంటాడు.
సాగర్.
దాన్ని కరెక్ట్ చేసుకోవడం కూడా ఆ నేచర్లో ఒక భాగం అవ్వాలండి. కరెక్ట్ చేసుకోవడం కూడా ఆ యొక్క స్వభావంలో ఒక భాగం అయితేనే మనం దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి దేవుడు యెహోషువకు తోడై ఉండి నడిపిస్తూ ఉన్నాడు, మరి దావీదుకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. మరి అలాగే మనము ఆదికాండము 39వ అధ్యాయం 23వ వచనం కూడా అన్నాను నేను, చదవండి. ఆదికాండము 39వ అధ్యాయం, ఆదికాండము 39వ అధ్యాయంలో 23వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ యెహోవా అతనికి తోడు.
యెహోవా అతనికి తోడై ఉండెను.
అతను అంటే ఎవరు? యోసేపు. అతను అంటే ఎవరు? యోసేపు. యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గురించి విచారణ చేయక ఉండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఒక బలవంత కార్యం జరిగింది. మరి యోసేపు ఉన్నటువంటి ప్రాంతంలో మరి ఆ యొక్క పాపం చేయకుండా తను కంట్రోల్ చేసుకున్నాడు. సో మరి ఇప్పుడు ఏమైంది? చేయనటువంటి తప్పుకు చేశారనేటువంటి నింద మోయాల్సి వచ్చింది. చేయని తప్పుకు చేశారని నింద మోయాల్సి వచ్చింది. మరి దేవుడు అతనికి తోడుగా ఉండటం వలన దేవుడు ఎవరు కూడా ఆయన ఏమీ చేయలేకపోయారు. దేవుడు తోడుగా ఆయన చేయని ప్రతి ఒక్క పనిని కూడా దేవుడు సఫలీకృతము చేశాడు. అంటే జాగ్రత్తగా ఆ పని అంతా కూడా ఫలవంతంగా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున మన పోరాటము మనుషులతో కాదు, మన నిందలు పిల్లలతో, మనం వేసేది నిందలు వేసేది కొట్టేది పిల్లలు కాదు. రోజున మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మంచి మనసు కలిగి, మంచి మనస్సాక్షి కలిగి. మరి వాక్యం ఏం చెప్తుంది? మీలో ఎవరికైనా కోపం ఉన్నా ఎడల సూర్యుడు అస్తక ముందే వెళ్ళి ఏం చేయాలి? సమాధాన పడాలి. లేకపోతే రాత్రి అంతా కూడా బీపీ టాబ్లెట్లు వేసుకోవాలి, లేకపోతే స్లీపింగ్ టాబ్లెట్ వేయాలి. సమాధాన పడకపోతే ఏంటి? సమాధానము అంటే శాంతి, సమాధానం అంటే నెమ్మది, సమాధానం అంటే ఆందోళన లేకుండా ప్రశాంతంగా ఉండటం.
సో ఆ సమాధానం లేనప్పుడు నేను ఎన్ని వాక్యాలు చెప్పినా, మీరు ఎన్ని వాక్యాలు చెప్పినా మనం అందరం కూడా ఎక్కడికి రావాలి? న్యాయపీఠం ఎదుట నుంచోవలసింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనకిచ్చిన అవకాశం ఇంకా చాలా ఉంది కానీ వాక్యము మరి సమయానుకూలంగా మనం వెళ్ళాలి, సమయాన్ని దృష్టిలో పెట్టుకుని వెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మన పాపమును బట్టి మనకు ప్రతీకారం ఆయన చేయలేదు. ఎవరు చెప్తున్నారు ఇక్కడ? దావీదు కీర్తన 103 అధ్యాయంలో చూడండి 10వ వచనంలో, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున దేవుడు నీ ఎడల కృప కలిగి ఉన్నాడు కాబట్టి నిన్ను ఆశీర్వదించాడు, నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచాడు.
హల్లెలూయా.
కానీ it is not by my merit, అంటే నా యొక్క శక్తి కాదు, నా యొక్క బలము కాదు, ఇది కేవలము ఆయన యొక్క కృపచేతనే కార్యాలు జరుగుతున్నాయి.
మరి ఏం చేసావు?
యోసేపు చేసిన ప్రతి ఒక్క పని కూడా సఫలీకృతమైంది.
చంపేయి, కాలుతో చంపేయి, చంపేయి.
ఎందుకు అయింది అంటే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. యెహోషువ చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా విజయవంతమైంది, కారణం దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దావీదు చేస్తున్న ప్రతి ఒక్కటి పని అంతా కూడా విజయవంతమైంది, కారణం దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఈ రోజున నువ్వు చేస్తున్న పని సఫలీకృతం అవుతుందంటే ఎవరు నీకు తోడుగా ఉన్నాడు? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన్ని విడిచి వేరొకరిని అనుసరించు వానికి ఏంటి శ్రమ, శ్రమ. చాలా మంది అనుకుంటా ఉంటారు, వాళ్ళ టాలెంట్ అనుకుని విర్రవీగుతున్న వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వారికి ఇదేంటి? ఒక శ్రమ, ఒక శ్రమ. It is a test. So ఆ పరీక్షలో మనం అందరం కూడా నిలబడాలి ప్రియజీవి బిడ్డలారా. మన పాపమును బట్టి కాదు, మన దోషములను బట్టి. ఆయన పాపానికి దోషానికి శిక్ష వేస్తే గనక మనం ఎవరు కూడా నిలబడమండి, ఎవరు కూడా నిలబడం. ఇది కేవలం ఆయన కృపచేతనే మనము ఆశీర్వదించబడి ఉన్నాము. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మన తోడుగా ఉన్నటువంటి దేవుని యొక్క మాటను మనము వినాలి. దేవునికి వ్యతిరేకంగా చేసిన యొక్క ప్రతి ఒక్క పాపమును కూడా లెక్క చెప్పవలసి ఉన్నాము. చేసిన ప్రతి ఒక్క తప్పు కూడా లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాము. కాబట్టి మంచి మనస్సాక్షి కలిగి మరి మంచి క్రైస్తవుడుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించి మనలను మన కుటుంబాలను దేవుడు కాపాడి తన యొక్క శరీర రక్తాలు యోగ్యంగా పాల్గొనే దేవుడు మనకు సహాయం చేయును గాక.
ఆమేన్.
Praise the Lord. అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థన చేయండి.